ఐవీఎఫ్ ఫెయిల్ అవ్వడానికి మగవాళ్ళ స్పెర్మ్ కారణం అవ్వచ్చా అంటే ఖచ్చితంగా అవ్వచ్చు. ఐవీఎఫ్, ఇక్సీ వంటి టెస్ట్ ట్యూబ్ ప్రొసీజర్స్లో మనం వీలున్నంత వరకు మంచి స్పెర్మ్నే వెతుక్కుని ఐవీఎఫ్ చేసినప్పటికీ ఒక్కొక్కసారి ఐవీఎఫ్ ఫెయిల్ అవ్వచ్చు. కానీ ఈ విషయం తెలియక చాలామంది పాపం మల్టిపుల్ టైమ్స్ ఐవీఎఫ్కి వెళ్తూ ఉంటారు. లేడీస్లోనే ప్రాబ్లం ఉందనుకుని చాలాసార్లు డోనార్ ఎగ్ దాకా కూడా వెళ్తుంటారు. కానీ ఐవీఎఫ్ ఫెయిల్ అయినప్పుడు ఒక్కసారి మీ ఆండ్రాలజిస్ట్ని కలిసి ఈ మూడు టెస్టుల గురించి డిస్కస్ చేయండి. ఒకటి sperm DFI test, అంటే స్పర్మ్లో ఉండే డిఎన్ఏ స్ట్రెంగ్త్ ఎట్లా ఉంది అనేది చెక్ చేసుకోండి. sperm DNA damage ఎక్కువ ఉన్నప్పుడు మంచి స్పర్మ్ లాగా అనిపించిన స్పర్మ్ తీసుకుని ఐవీఎఫ్ చేసినా అది ఫెయిల్ అవ్వచ్చు. అలాగే రెండవది వారికోసీల్, స్క్రోటల్ డాప్లర్ లాంటి చిన్న స్కాన్ చేసి ఈ ప్రాబ్లం ఉందో లేదో చెప్పచ్చు. మూడవది రెండు లేదా అంతకు మించి ఐవీఎఫ్ ఫెయిల్ అయినప్పుడు జెనెటిక్ టెస్టింగ్ కూడా చేసుకోవటం చాలా అవసరం. కాబట్టి ఐవీఎఫ్ ఫెయిల్ అయితే అది లేడీస్ వల్లే అనుకుని నెగ్లెక్ట్ చేయకుండా ఒక్కసారి మేల్ ఎవాల్యుయేషన్ కూడా మళ్ళీ కంప్లీట్గా చేసుకోండి.